హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత పెన్షన్దారులకు తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించింది. పెన్షన్ల పెంపు అనేది ఈ జనవరి నెలలో పెంపు చేస్తున్నారు. సో ఎప్పుడు పెంపు చేస్తారు, ఏంటి అర్హతలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్దారులందరికీ తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక సమాచారాన్ని వెల్లడించింది. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు నలభై మూడు పాయింట్ ముప్పై లక్షల మంది ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లను పెంచుతామని ప్రకటించారు. ప్రస్తుతం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయల పెన్షను, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షను ఇస్తున్నారు. హామీ ప్రకారం వృద్ధులకు ఇచ్చే పెన్షన్ను నాలుగు వేల రూపాయలకి, వికలాంగులకు ఇచ్చే పెన్షన్ను ఆరు వేల రూపాయలకి పెంచాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు పెన్షన్ల పెంపు అమలు కాలేదు. దీనిపై ప్రభుత్వం ఇప్పుడు రెండు విధానాలను పరిశీలిస్తుంది. ఒకటి, పెన్షన్లను విడతల వారీగా పెంచడం, అంటే ఒకేసారి నాలుగు వేల రూపాయలు లేదా ఆరు వేల రూపాయలు ఇవ్వకుండా దశల వారీగా రెండు వేల ఐదు వందల రూపాయలు, మూడు వేల రూపాయల పెంచుకుంటూ వెళ్ళడం. రెండోది, కేటగిరీ వారీగా పెంపు చేయడం, అంటే ముందుగా వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులకు ప్రాధాన్యం ఇచ్చి వారి పెన్షన్లను పెంచడం. ప్రభుత్వం ఆర్థిక భారం ఎక్కువగా ఉండడంతో ఈ నిర్ణయం దశల వారీగా అమలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తయిన నేపథ్యంలో ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేయాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ అంశంపై సీరియస్గా ఆలోచిస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం జనవరి నెలలోనే ఆసరా పెన్షన్ల పెంపుపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇది ఇలా ఉండగా నవంబర్ నెల ఆసరా పెన్షన్ల పంపిణీ కూడా పూర్తయిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీలోపు నవంబర్ నెల పెన్షన్లను పూర్తిగా పంపిణీ చేస్తామని ప్రకటించింది. ఆల్రెడీ పంపిణీ కూడా చేసేసింది. కొత్త పెన్షన్లు మరియు పెన్షన్ల పెంపు రెండిటిపై ప్రభుత్వం హామీ ఇచ్చిన నేపథ్యంలో లబ్ధిదారులందరూ తమ ఆధారు, బ్యాంక్ ఖాతా, ఇతర అవసరమైన వివరాలు అప్డేట్ చేసుకొని రెడీగా ఉండాలి. పెన్షన్ల విషయంలో ఇక ఆలస్యం ఉండదని జనవరి నెలలో స్పష్టమైన ఆదేశాలు వస్తాయని సమాచారం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్దారులందరూ ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.